Welcome to my channel Kaustubham. మాటలు శక్తి మంత్రాలు. వాటిని సరిగ్గా ఉపయోగించాలి. మీ గురించి మీరు సరదాగా కూడా ఎప్పుడూ ఎక్కడా నెగటివ్గా మాట్లాడకండి. ప్రతికూలమైన మాటలు మిమ్మల్ని వెనక్కు లాగుతాయి. మీ గురించి మీరు మాట్లాడే తీరు మారితే జీవితం ఖచ్చితంగా మారుతుంది. ఏ పని అయినా తరచూ చేస్తూ ఉంటేనే ఒక అలవాటుగా మారుతుంది. అలవాటును కొనసాగిస్తే మనసులో పాతుకుపోతుంది. ఉన్న జీవితాన్ని ఆనందించలేకపోవటం, అయినప్పటికీ మృత్యువును ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు భయపడటం, రెండింటిలో లోతైన వైరుధ్యం ఉంది. ఈ ప్రపంచం మార్పుని ద్వేషిస్తుంది. కానీ మార్పు మాత్రమే అభివృద్ధిని కనపరచగల ఏకైక సాధనం. పొగిడేవారు లేనప్పుడు, కష్టాలు చుట్టుముట్టినప్పుడు మనల్ని మనం బాగా తెలుసుకోగలము. ఆకలి రుచి ఎరుగనట్లే మనకు అత్యవసరమైన దానిలో తప్పులు కనిపించవు. ఉపన్యాసకుడైనా రచయిత అయినా తన భావాల్ని సంక్షిప్తీకరించటం నేర్చుకోకపోతే అంతవరకు విజయం సాధించలేడు. Thanks for watching. Like, share and subscribe my channel.